దంపతులు ఎంత సంతోషంగా ఉంటారో దంపతులు కోపం వచ్చినా ఎంత తొందరగా మర్చిపోతారు ఒకరికి కోపం వస్తే ఒకరు వెంటనే వారికి ఉపశాంతి కలిగేటట్టు ఎలా ప్రవర్తిస్తారు సాధ్యమైనంత వరకు నవ్వుతూ తుళ్ళుతూ ప్రేమగా దంపతులు ఎక్కడుంటారో అక్కడ లక్ష్మీ కటాక్షం ఉంటుంది ఇళ్లల్లో కలిసి రాకపోవడం అన్నది ఎక్కడ ఉంటుందో అండి ఎన్ని పూజలు చేశారన్న దాన్ని బట్టి కాదు ఇంటి ఇళ్ళాలు కళ్ళ నీళ్లు పెట్టుకునేటట్టు ప్రవర్తించి అస్తమానం భార్యా భర్త ప్రతిదానికి చెడి అంటే పెడి అని దబలాడుకునే చోట లక్ష్మి నివసించదు కలియుగంలో పరమ ప్రేమతో దంపతులు ఎక్కడుంటారో అక్కడ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము చక్కగా పరిఢవిల్లుతుంది కాబట్టి కలిపురుష లక్షణం ఏమిటంటే ఏ కటాక్షము మీకు కలగాలో ఆ కటాక్షమును మీరు విస్మరించేటట్టుగా చేస్తాడు మీరు దాన్ని పొందకుండా చేస్తాడు అందుకే మీరు చూడండి